ఏందమ్మా?
తెచ్చిపోవడే.
50 ఏళ్ళకు తల్లికి కొడుకే, ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే.
చెప్పని, ఏమనుకుంటున్నావు చెప్పని.
మాట మాటకు మాట మాటకు తిట్టుకుంటుంటే నేను చిన్న పోరాను ఏమన్నా? చిన్నప్పుడు అంటే తిట్టినావు.
ఒకవేళ రాకపోతే కోపానికి వస్తుంది, పడాలి. ఒక మాట అంటే ఏమైంది? తల్లి కదా.
నేను ఇగో నేను చెప్తున్నాను, ప్రతిసారి ఇట్లా చేసినావు నేను ఏ పండగ రాను. కాదన్నా.
మాట మీద అంతా రేపుతున్నారా మీరు?
నలుగుట్లో కూడా అంటే గిట్ల ఏడుతుంది.
అయ్యో.
కాదు మమ్మీ.
పోంది పిన్ని, పోంది.
అరే ఉండే ఏమో చూడండి.
ఏ, నేను పోతున్నా మనుషులు. ఏ, అద్దు, మీరు ఏమన్నా
తిడుతుందని నువ్వు కూడా అనవద్దు. చిన్న కొడుకు గౌరవాలు పెంచేమన్నా లాభం ఉందా? వీళ్ళు నాకు మాట మాటకు మర్రబడ్డప్పుడు నేను చెప్తే తిన్నప్పుడు లేరబడ్డా.
ఏ తల్లి.
తల్లితోని మాట్లాడకుండా ఉండేటోడు ఆడు పందుతో సమానం. ఇలా జోలద్దు, ఇలా ఆడుతుంది, నేను పోతాను ఇక.
హాయ్ అందరికీ, welcome back to our channel Super Ranjith. అయితే ఈరోజు మా ఫ్యామిలీ మొత్తాన్ని పరేషాన్ చేయబోతున్నా. అయితే నేను ఏంటంటే వాళ్ళ మీద ఒక ప్రాంక్ ప్లాన్ చేసిన. ఇది మా అమ్మకు తెలుసు, నాకు తెలుసు. వాళ్ళని అందరిని ఇప్పుడు పరిచయం చేయబోతున్నాం. చూడండి వీడియో మొత్తం ఎట్లుంటుందని చెప్పి చూడండి. వీడియో మాత్రం గింత కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Okay, let's go. చూడండి మా వాళ్ళందరినీ ఒకసారి చూడండి ఎట్లా ఊకున్నారో.
సరే.
యాక్టింగ్ చేసినట్టు ఉండదు, రియాలిటీ.
సరే.
అరే ఎన్నిసార్లు తిడతావమ్మా నువ్వు?
మరి నీ గుణం ఏం మంచిగుందిరా?
ఏం మంచిగా ఉంది? నేను ఏమన్నా అన్నానా ఇప్పుడు? ఏమన్నా అన్నానా?
చెప్తే వింటున్నావా?
ఏమి నుడు?
ఒక్క గంట ముందు చెప్తే 2 గంటల ముందు పని
కాదు మమ్మీ, కాదు మమ్మీ, ఏదైనా మాట మాట్లాడితే తిట్టుడే ఉంటది ఇక.
తిట్టద్దు కానీ ఇక పిల్లలు చదువుకున్నారు కాబట్టి కొంచెం మాట అంటే పడరు.
అరే నేను వచ్చి ఏమన్నా అన్నానా ఇప్పుడు?
అందరు రెడీ అయ్యారు. రెడీ అయినప్పుడు మనం పోవాలి కదా.
ఏమన్నా
పోవాలా?
గంట కోదాం, 2 గంటల కోదాం, ఆగు ఆగంటే నేనా తల్లి నువ్వా తల్లివా మరి చెప్పు. నేను చెప్పినట్టు నువ్వు వినాలి కదా.
వినాలి కానీ.
కాదు మమ్మీ, ఎప్పుడైనా తిట్టుకుంటూనే ఉంటది. ఏమన్నా చిన్న పోరన్నా నేను?
కాదు మరి, 24 గంటలు ఇంటికానే ఉంటున్నావు. వాళ్ళ ఎంజాయ్ గురించి కొంచెం ఆగమంటే ఆగితే ఏమైంది?
మరి అందమైన వాళ్ళతో నువ్వు పోవాలి కానీ అక్క.
అందరితోటి పోతా ఎంజాయ్ చేసి
నువ్వు ఇట్లా, నువ్వు ఇట్లా, ఇక్కడ రా.
చెప్పని ఏమనుకుంటున్నావు చెప్పని
ఇగో ఇగో అందరు రెడీ అయ్యారు. నేనైతే పొద్దున్న లేచిన, నీళ్ళు పట్టిన. నీళ్ళు పట్టిన తర్వాత అందరు పోతుర్రా జిల్ నర్ర నర్ర అని చెప్పి తిడుతుంది. అమ్మ ఆగు, అందరు పోయినా ఏం కాదు, కొద్దిగా మనకు టాటా ఏస్ ఉంది కదా, మనకు వెహికల్ ఉన్నది కదా, పోయినాక తర్వాత కొద్దిగా లేటో అటో ఇటో కానీ అందరు కలిసి పోవడైతే ఒకళ్ళు ఒకళ్ళు పోయినా కానీ వచ్చేటప్పుడు అయితే అందరు కలిసి వస్తాం కదా, నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని చెప్పి నేను చెప్పిన. దానికి తిట్టుడు మొదలు పెడుతుంది ఇక.
అనక్క.
మళ్ళీ ఏం తప్పు ఉంది?
అందరు రెడీ అయ్యారు, పొద్దుగల్ని అన్ని తీర్లు తెచ్చుకురు, అందరు పోతుర్రు. మీరేం చేస్తుర్రు? బండి రెడీగా స్నానం చేసి ఇక సామాన్ తీసుకురాపో నేనన్నా, చికెన్ తీసుకురాపో, ఒక సామాన్ తీసుకురాపో అంటే మెల్లంగా పోదాం, ఇది ఎందుకు ఎగురుతాం నీకు, మనం మెల్లంగా పోదాం అంటే అందరితో మనం ఈడు చేసినప్పుడు నేను పోవడం మరి.
కాదమ్మా, మీరు వచ్చినాక నేను ఎన్ని గంటలకు వచ్చినా?
ఇగో అర్ధ ఏం లేటు కాలే.
అర్ధ గంటకు వచ్చిన, అంతేనా? లేట్ అయింది ఏమన్నా?
గంట అయింది,
మేము వచ్చి ఇక్కడ కూర్చున్నాం, మిమ్మల్ని ఇడిచిపెట్టి అయితే మేము పోము. అర్ధ గంట అటు అయితే అర్ధ గంట ఇటు అయితే అందరి పనులు ఒకసారి తీరేగానే ఒకళ్ళు ముందు తీరుతుంది, ఒకళ్ళు వెనక సీరు తీరుతుంది. అందరం సర్దుకుపోతాం, ఒకసారే పోతాం. అందేందో కోరిక నువ్వు తీరాలే గాని కాదు ఖచ్చితంగా అనద్దు. పిల్లల మాటనే
కాదక్క
నా ఒక్కనే కాదు మమ్మీ, నన్ను ఒక్కనే కాదు. సరే ఒక్కరిని తిడుతూ ఏదో కోపంలో వచ్చిందంటే సరే, మాట మాటకు మాట మాటకు తిట్టుకుంటుంటే నీ చిన్న పోరాన్ని ఏమన్నా చిన్నప్పుడు అంటే
తిట్టద్దు అట్లా.
మరి చెప్తేనే పోతే ఎంత కోపం వస్తుంది
తిట్టినావు, ఇక గణేష్ అని తిడుతుంది, అన్నయ్య అని తిడుతుంది.
ఇప్పుడు ఆయన చెప్పిన దాంట్లో ఏమన్నా తప్పు ఉందా?
కాదు. ఇప్పుడు నేను లండుది అనుకోరా, లేకపోతే లండుది టైంకు తయారైతే లేదు అని నాకు పేరు వస్తుంది.
ఎన్నడన్నా మా మాట నిన్ను ఎన్నడన్నా
పొద్దున్న లేట్ చేసింది ఈడేనే.
మరి వీళ్ళు చెప్పినప్పుడు వినాలి కదా.
మాకంటే ఎన్నడైనా మాకంటే ముందే నువ్వు తయారైనావు. మాది వెనుక అయింది, మాది వెనుకైనప్పుడు నువ్వు సర్దుకుపోతాం, మేము కూడా కట్టిన సర్దుకుపోతాం.
ఇగో అమ్మ నేను చెప్తున్నా, నువ్వు ఇట్లా ప్రతి పండగ తిట్టుకుంటూ
ఈడే కాదక్క, ముగ్గురు అట్నే ఉన్నారే, ఆడట్లే ఉన్నాడు, ఈడట్లే ఉన్నాడు, ఇంకోడు అట్లే
కాదు మమ్మీ, ఎప్పుడైనా తిట్టుకుంటూనే ఉంటది.
పొద్దున్న లేట్ చేసింది ఈడేనే.
ఉన్నాడు.
ఇప్పుడు పండగ కాడికి వచ్చినాం, ఇంటికాడ అంటే తిట్టినావు, ఈ దేవుని కాడికి వచ్చినప్పుడు కూడా దేవుని కాడ తిడతారు ఎవరన్నా?
పెట్టుకోవాలా?
తిట్టద్దు లేత, అది మాత్రం పద్ధతి కాదు.
తిట్టద్దే అక్క నువ్వు.
ఇంటికాడ తిట్టినావు సరే పోనీ, ఇక్కడికి వచ్చినాక ఏమైంది నీకు?
తిట్టద్దంటే మరి నా మాట వినాలి కదా.
నీ మాట వింటారే, నీ మాట వేసుంటే మాట అంటే అది ఆ మంచి మాట అయితే, అది ఎంతో ఇంపేట మాట అయితే వినకపోతే అనాలే.
ఇంటికాడ చెప్పుకోవాల మాట.
ఇవన్నీ మంచి మాటలే కదా. టైంకు తీసుకొచ్చి దించిండు కదా, మేము తినని తినలేదు నువ్వు వచ్చే వరకు.
ఒక మాట చెప్తే తింటావారా? ఇప్పుడు అందరి కూరలైనాయి, అన్నంలైనా అందరు బండి ఎక్కి పోతుండ్రు. వీళ్ళు ముగ్గురు తానాలు కాలేవు, ఏ పని కాలేదు, చికెన్ తెలియరు, ఏం చేయలేరు. మరి అట్లా చేసినప్పుడు తిట్టద్దా లేదా చెప్పు నువ్వే.
కచరా నా కొడక.
అవురా, మరి అందరు పోయేదాకా
ఆ పొద్దున్న నాగరినేనమ్మా
ఈ లెక్కన మంచిదా?
మీరెందుకు చూస్తారా? మరి
అందరు వేదాకి
అని ఎడిటింగ్ ఉందని చెప్పని ఫస్ట్ అది కొంచెం సేపు దాకా నాగరిని వేసుకున్నాడు వాడు.
ఏటింగ్ ఉందని ఆగితే పర్లేదు, ఏటింగ్ లేకపోతే మనం అందరితోటి పోయినప్పుడు అందరు పోతురు మనం పోదాం పరా అని తల్లి అంటది. ఒకవేళ రాకపోతే కోపానికి వస్తుంది, పడాలి. ఒక మాట అంటే ఏమైంది, తల్లి కదా.
నేను పడతా మమ్మీ, అమ్మ ఎన్ని తిట్టినా పడతా, నువ్వు ఇంటికాడ తిట్టు, ఈ దేవుని కాడ ఏం పని నీకు తిట్టుడు?
అదే అప్పటి మాట ఇప్పుడు ఐదు తిట్టినా తిట్టద్దు.
మరి ఆయన చెప్పిన మాట వినకపోతే కోపం రాదా?
ఇప్పుడు ఏమిందా అమ్మ నాకు అర్థం కాదు.
అదే కడుపులో ఉంటే నాకు పొద్దంతా కోపం ఉంటది.
ఇగో నేను చెప్తున్నాను, ప్రతిసారి ఇట్లా చేసినా నేను ఏ పండగ రాను.
నేను ఏ పని వాళ్ళందరూ ఎట్లుంటారు మమ్మీ? వాళ్ళందరూ ఎట్లుంటారు?
మనం ఎందుకు వచ్చినాం? ఎంజాయ్కి వచ్చినాం. ఇంటి దేవుని గుడి చుట్టూ తిరిగి మంచిగా ఎంజాయ్ చేసి ఉయ్యాలలు ఊగి ఆటలు పాటలు ఆడుకుని పోతామని వచ్చినాం. గీ లొల్లి పెట్టుకుంటానికి వచ్చినామా మనం?
అవురా, కానీ నేను ఎప్పుడు తిడతలేదు అమ్మ. మరి గమ్మున ఉంటున్నా చెప్పావు.
అగో, చూసినావా?
తల్లి
ఈడంటే అబద్ధం ఆడిండు, ఈడ అబద్ధం ఆడుతుండా?
తల్లి తిట్టుడు తిట్టుడు కాదు, ప్రేమగా బెదిరిస్తుంది. దాన్ని తిట్టుడు అంటారు తల్లి.
ఏదో కోపన బెదిరిస్తుంది
ప్రేమ అంటే నువ్వు కూడా మాట కలుపుతావా? ఆడంటే నువ్వు కూడా మాట కలుపుతావా?
ఊరికే తిడుతుంది కానీ
అందరూ అట్లా అంటే ఎట్లా?
ఇగో నువ్వు
మీ గురించే బెదిరించుడు. కన్న తల్లి తిడుతుంది వాళ్ళ నన్ను పిల్లల
ఆనే
మా ఇంట్లో ఉంది చూడు, మా ప్లేస్ లా ఎట్లా తిడతారు?
10 మందిలో కాదు, ఇంటికాడ
తల్లి అసలే తిట్టది, తల్లి ప్రేమనే అంత.
అరే కోపన తిడుతుంది కావచ్చు, కానీ మీరు ఏడన్నా అడుగు జరిగితే ఉన్న పానం అంతా మీ మీదనే తల్లి పానం. ఆ తల్లి పానం కాదు, ప్రతి ఒక్క తల్లి పానం అంతే ఉంటది. కానీ అర్థం చేసుకోవాలని అపార్థం చేసుకోవద్దు. కాకపోతే నువ్వు సర్ది చెప్పు, అమ్మకి లేట్ అయింది, అమ్మకి లేట్ అయింది.
నువ్వు మమ్మల్ని పెద్ద తప్పే తిడతావా, చీటికి మాటికి తిడతావా?
పెద్ద తప్పు ఎత్తి
మరి ఈడు కదా అంటుండమ్మా, చీటికి మాటికి ఎందుకు తిట్టున్నాను?
అమ్మకి అర్థం కాలేదు అనుకో, నువ్వు వెయిటింగ్ చేసింది అమ్మకు తెలియదు. అమ్మకి పని చెప్తున్నా కొద్దిగా ఆగమ్మ అంట, కొడుకు ఒక పని ఉన్నాడు కదా.
ఈడంతే, గణేష్ అంతే, శివాజీ అంతే. ముగ్గురు కోసం
మరి అంత మరి అంత మొండితనం మీరు ఎందుకు చేస్తున్నారు?
5 నిమిషాలు ఆగది. మాకేమైనా పనులకే అవుతున్నాం మరి
పని లేకపోతే అమ్మకి పని చేస్తున్నావు అని చెప్పు.
అదే చెప్పినా కానీ తిట్టుకుంటూనే ఉంటుంది.
ఏ అట్లా తిట్టద్దే.
కాదు, ఇప్పుడు మీరు అందరు రెడీ అయిపోతే ఎవరి దాకా తానాలు చేయకుండా ఉంటారు ఎవరన్నా?
ఏ నీ స్నానం చేయకపోతే నీ పని నువ్వు చేసుకోవచ్చు కదా అమ్మ.
నేను నెట్ చూసుకున్నప్పుడు వాళ్ళు నెట్ చూసుకుంటారు, వాళ్ళు డ్రెస్సులు వేసుకుంటారు.
నీ పని నువ్వు చేసుకోవాలా? ఆ పిన్ని సంతోషాన్ని రైతే నేను అట్నే తిడతావా?
తిట్టాను నేను అసలు.
మమ్మీ నువ్వు అన్నలో అట్నే తిడతావా?
ఏ తిట్టా?
పెద్ద మమ్మీ నువ్వు తిడతావా?
బుద్ధి చెప్తున్నా, తిడితే మర్రవాడాడు, చెప్పాడు అంటాడు, గద్దు అంటాడు.
కాదు మమ్మీ, ఆయనతో భయం చెప్పకపోతే కంటలు ఉంటారా?
కంటలు ఉండడు.
మరి ఆయనతో లదిపిని భయం చెప్పే వరకు మరి పాడికి ఉన్నారు వాళ్ళు.
నువ్వేం తప్పు చేస్తున్నావు? కానీ ఏమైనా తప్పు చేస్తున్నావా?
అంటే అంతే పెద్ద మాట తిడుతున్నా మిమ్మల్ని ఏదో బెదిరిస్తుంది.
కాదన్నా,
నాలుగు మాట పెడితే అంతా ఏమంటున్నారా మీరు?
నలుగుట్లో కూడా అంతే అన్న. ఇంటికాడ
వేరే అంటారు నిన్నేమన్నా?
ఆయన ఏదేమైనా నువ్వు కొడుకులను తిట్టకు, వాళ్ళు తప్పు పని ఏం చెప్తలేరు.
ఓపిక లేవక్క, వాళ్ళు చెప్పే మాట ఇంట్లేరే. తల్లి చెప్తే వినకపోతే వాళ్ళు చెప్తుంటారు చెప్పు మరి.
ఓపిక లేనిదే ఈడేలు తీసుకుంటారు, ఓపిక లేనిదే కథలు రాసుకుంటారు, ఓపిక లేనిదే ఏటింగ్ చేసుకుంటారు. లంగలే పటిక దొంగలే పటిక నాలుగు ఏటింగ్ చేసుకుంటానికి ఏదో ఒకటి తప్ప మొండోళ్ళు చేస్తారు, సర్దుకపోవాలి.
ఏదైనా అర్జెంట్ పని ఉంటే చెప్పాలా? చీటికి మాటికి.
మరి అందరూ వాళ్ళు మంచిగా అయిపోతే మాట్లాడుతున్నాం, అట్లే మాట్లాడతాం.
అందరు అట్లే మాట్లాడతారా?
మరి వాళ్ళు మంచిగా కాకపోతే మాకు చెప్పు.
నాదే తప్పు అంటారు.
నీదే తప్పు, సీటుకి మాట తిడుతున్నావు అని ఏడు కాకపోతే అడగ.
ఏందమ్మా?
అంటే గిట్ల ఏడుతుంది. కాదు మమ్మీ. నేనేం తప్పు చేయలే, గిట్ల
ఏమన్నా అని.
మంది అందరూ
ఇప్పుడు ఏమన్నా అన్న మాట్లాడుతుంది ఓకే.
ప్రతిదానికి ఇట్టుడే ఏడుచుడు మళ్ళీ బరాబరే.
అయితే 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 నేను బెదిరిస్తే.
పోంది పిన్ని, పోంది, నేను ఉన్నా.
పిన్ని.
మరి ఊరికే తిట్టకుంటే ఏమవుతుంది మరి? ఊరికే తిట్టుడేనా?
మరి నువ్వు చిన్నది కూడా అబద్ధం చేసుకుంటే
అవురా, ఆడేదో అన్నాడు కావచ్చు, మళ్ళీ ఆ దాంట్లో నువ్వు కూడా కలిస్తే ఇద్దరు ఏడపోతే ఏం చేస్తారా?
వెనక ముందు ఒక్క వార్త ఏమవుతుంది మరి?
నేను బెదిరియలే మమ్మీ, ఏం బెదిరియలే.
అరే ఉండే ఎవరు చూడండి.
ఏ నేను పోతున్నా మసలు. ఏ అటు మీరు ఏమన్నా చేసుకోండి.
ఏ బన్నీ.
మళ్ళా
మిమ్మల్ని ఇంత పెద్దగా పెంచాలా మాట అంటే మీరు వందరా తల్లి ఒక మాట అంటే.
ఏ ఉండే
అదే వీళ్ళ ముగ్గురు ఎంత ప్రేమగా పెంచింది అక్క.
కాదు, ఇప్పుడు మేమేమన్నా అన్నాము మమ్మీ? జస్ట్ ఎందుకు తిడుతున్నాం అన్నాం.
ఏమన్నా అన్నామా? చెప్పినందుకు ఏడతారు వాళ్ళు.
కాదు,
మరి నువ్వేమంటివి ఇప్పుడు ఈడ?
మరి తిడుతుంది మరి అట్లా తిడితే చెప్తారా?
ఇగో తిడతాదని నువ్వు కూడా అనవద్దు. చిన్న కొడుకు గౌరవాలు పెంచేమన్నా లాభం ఉందా?
తిట్టకుండా చెప్తే అయిపోతాయి పిన్ని, మేము వినమా?
మంచిగా పెంచుకున్న కొట్టకుండా మంచిగా పెంచుకున్నా నేను.
దగ్గర తీసుకోరా.
ఫోన్ తిప్పింది.
ఏం పని కడుతుంది? ఏమన్నా అన్నామా ఇప్పుడు? ఏం పని కడుతుంది?
ఇద్దరు ఇద్దరు ఒకటే
మీరిద్దరు ఒకటే అవుతారు, మమ్మల్ని పిల్లి కూడా ఒకటే అవుతారు. అందరు కలిసి పిల్లి అంటే పిల్లి ఏడదారా?
మీరు కూడా అదే.
మరి తిట్టినందుకు మేమేం తేడా లేవు. మరి తిట్టినందుకు మేమేం తేడా లేవు.
తిట్టేది మీరు ఏడతారా? మీరు కొడుకులు ఏడతారా మీరు?
అయ్యే మాట చెప్తే అయిపోతుంది, ఎందుకు తిడుతున్నావు?
నీకున్న నలకు లేదు.
చూడు, కళ్ళు చూడు, కళ్ళు చూడు. తిట్టు బాబాయ్, తిట్టు. ఎందుకు
ఉండుగా చిట్టి చిట్టి తూడుతున్నందుకని ఉండు.
ఎందుకు కొట్టినావు?
నేను కొట్టలే.
కొట్టు కొట్టు బాబు.
చెప్పినందుకే ఏడుతుందా?
కొట్టు, చెంప మీద కొట్టు.
ఇగో మమ్మీ, ఇగో మమ్మీ, నేనైతే ఒక్కటే చెప్తున్నా. ఇన్ని రోజులు అంటే తిట్టిందేమో పోని, ఇప్పుడు పెళ్ళైనాక కూడా భార్య, ఇప్పుడు నువ్వు ఇట్లా షార్ట్ తిట్టినావంటే భార్యల ముంగట తిడతావు. మా ఇజ్జత ఏం కావాలి భార్యల ముంగట?
భార్య వచ్చినా రాకపోయినా తప్పు అయితే తల్లి తిడుతుంది.
ఇగో తిట్టినప్పుడు నువ్వు కూడా ఒప్పుకోవటం రా
తిట్టాను మమ్మీ, ఒక పద్ధతి తిట్టాల.
ఎడిగాక భార్య చచ్చిపోయి వచ్చిందని మీరు కూడా రెచ్చిపోవద్దు.
రెచ్చిపోడు ఇగో 50 ఏళ్లకు తల్లికి కొడుకే, ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే, ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే.
పిల్లలంటే రెచ్చిపోవడే.
కాదు, భార్య రాకముందుకే పడతారు, భార్య వచ్చినాకనే పడరా?
ఆ చిన్నప్పుడు అంటే
వీళ్ళు నాకు మాట మాటకు మర్రబడ్డప్పుడు నేను చెప్తున్నప్పుడు లేరబడ్డ.
ఏ తల్లి మీద మరల పడతారా పిన్ని? ఎవరు మరల పడరు?
మర్రబడ్డప్పుడు వాళ్ళ భార్యలు పట్టుకొని బతుకుర్రు.
ఇంటికి మాట్లాడదు తీరు చెట్ల మానం పోతుంది, అందరు చూస్తున్నారు.
కాదు, మరలా తల్లి మీద మరల పడతారా?
అందరూ ఇప్పుడు నువ్వు ఇట్లా ఏడ్చురు, అందరు చూస్తారు, ఇజ్జత్ మానం పోదా?
ఇజ్జత్ మానం పోతే కరెక్ట్ గానీ ఏడ్చిన తల్లిని కొంచెం పూజ చేసుకోవాలి కానీ ఇంకా రెచ్చగొడితే
నేను ఏం రెచ్చగొడుతున్నా? ఏం పనికి ఏడ్చుడు? ఏమన్నా అంటే
పోయి ఉండరా. ఇంకోసారి అనేది అనుకో, ఇంకోసారి అనేది అనుకో, తప్పైందని అనుకో. తప్పు లేకుండా అనాలి తల్లి. తల్లి దగ్గర లొంగుతామైతుంది.
మొక్కితే ఎంత పెద్ద పాపమన్నా కొట్టుకుపోతున్నాడు. తల్లి కాలు కొడుకు మొక్కాల.
మొక్కులే అమ్మ, తల్లి కాలు మొక్కులే.
A few moments later.
ఈ మాట అయితే మీరు కోపంగా చిన్నదానికి పెద్దానికి నన్ను తిడుతుంది కావచ్చు అని మాత్రం అనుకోకూడదు.
ఏ పని చేసినా వాళ్ళ మంచి గురించి కదా నేను చేసేది.
తల్లి ఏం చేసినా కానీ మీరు రూపాయి ఉంచుకోకుండా ఉన్నదంతా మీకు పెట్టుకుంటా, మంచి చెడ్డదంతా మీకు మంచుకున్నాం. మరి మీ కోపం అనిపిస్తే మేము ఎట్లా బతుకుడు? నేను ఒకటే మాట చెప్తున్నా జీవితంలో.
తల్లి కోపానికి వచ్చినప్పుడు రెండు మూడు మాటలు తిడితే కొడుకులు పడాలి. ఎటేసి పడుతుందని చెప్పని ఆ తల్లి కూడా ఎక్కువ చేసి పరేషన్ మాట్లాడితే కొడుకు కూడా బాధపడుతుంది.
మరి నాలుగు రోజులంటే మాట్లాడతలేవు.
నేనేమంటున్నా? ఏ గట్లుంటుందారా?
తల్లితో మాట్లాడకపోతే నేను తెలియక పెంచి నువ్వు మాట్లాడకపోతే ఎంత బీపీ లెవెల్ తల్లికి?
తప్పది. మన ఆల తప్పునని పోయి కాళ్ళు మొక్కి అంత ఉండాలి తెలుసా? ఎందుకంటే తల్లి
ఏ మాట అన్నా కొడుబట్టుడే, ఏ మాట అన్నా కొడుబట్టినప్పుడు ఇక మీరు కొడుకుడు ఎట్లయితారు, నేను తల్లిని ఎట్లయితారు చెప్పు ఇక.
అట్లా అని కాదు కానీ అరే
తల్లితోని మాట్లాడకుండా ఉండేటోడు ఆడు పందుతో సమానం.
కుక్కతో సమానం ఇంకా.
తల్లి కొట్టినా గాని తిట్టినా గానీ అది ప్రేమతోనే కొడుతుంది, ప్రేమతోనే తిడుతుంది. మళ్ళీ తెల్లారొచ్చి మాట్లాడాలి తల్లితోని.
అంతే అంతే.
తల్లితోని మాటలు బంద్ పెట్టినోడు ఆడు మూర్ఖుడు అయితే బంద్ పెట్టాల.
అక్క అవన్నీ కాదు చెల్లె, ఇక వీళ్ళతో పండుగలద్దు పబ్బాలద్దు, ఇలా రెడీగా అమ్మానా, ఇలా జోలద్దు, ఇలా ఆడుతుంది, నేను పోతాను ఇక.
ఆగు ఆగాగు.
మీరు సోపతి నాకు ఇక.
పిన్ని
అరే ఆగు.
ఇప్పుడు నా చెప్పిందంతా వేస్టా? మీరు
అవురా
ఇక ఇలా గుణాలు ఇంత.
మేము చెప్తున్నాం
నేను వాళ్ళ మంచి గురించి చెప్తే చెడ్డ గురించి చెప్తున్నాను కదా. వీళ్ళతో నేను ఏ పండుగ రాను, ఏ పబ్బానికి రాను, వీళ్ళతో నాకు శోభ వద్దు, నేను పోతా.
దగ్గరికి తీసుకోరా అవన్నీ, దగ్గరికి తీసుకో,
అదే
ఏం మాట మాడుతురారే?
నేను పోతా.
దగ్గర తీసుకో.
నన్ను ఇట్లా
కాలు మొక్కు.
తప్పైంది, మళ్ళీ వస్తాడు అనగానే తప్పైంది.
మొక్కు.
అమ్మా ఎందుకు మళ్ళా ఇప్పుడు అన్నం తీయ మళ్ళా.
మళ్ళీ సరే అమ్మని బాధ పెట్టకుర్రి.
నవ్విన నా మొహం పెట్టిగా
కన్న తల్లి ఏం చేసినా మీ మంచి గురించి
కాదు,
వాళ్ళ గురించి
చెప్పుకోకుర్రి.
పెళ్ళం ఆగే, పెళ్ళం రాగానే పెళ్ళం బెల్లం అయిపోతుంది, తల్లి అల్లం అయిపోతుందా?
నేను ఏదైనా మాట్లాడేది.
అనే మాట అంటూనే ఉంటది, బెచ్చే మాట బెరితూనే ఉంటది.
మళ్ళీ ఇలా పిల్లలని బిడ్డ లెక్క చూసుకుంటున్నావురా? మా బిడ్డ లెక్క చూసుకుంటున్నారు మీ పిల్లలు, మీ గొప్ప అర్థం చేసుకోరేమరా?
చూసుకుంటారు మీలాంటి కూడా అదృష్టం అనుకోవాలి, చూస్తారు కానీ
మాసుంటే అత్త దొరకుడు మీకు అదృష్టం
అట్లా మళ్ళీ
మాకు
మీ పిల్లలకు అదృష్టం కావాలి.
నువ్వు కూడా ఎక్కువ తక్కువ తిట్టకు పిల్లలకు,
తిడతలేనక్క, ఏది చెప్పినా గీ సమాధానంతో బుద్ధి మాట చెప్తే వాళ్ళకి సీరియస్ అనిపిస్తుందట.
అట్లా చెప్పినప్పుడు మీరేమో అమ్మ ఇగో గిట్లా కాదు, గిట్లా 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 సర్ది చెప్పినా అనుకో, ఏ తల్లైనా కూల్ అవుతుంది 5 నిమిషాలల్లో.
కొంత పిన్ని ఇక కాలు మొక్కి కాలు మొక్కి కాబట్టి
అర్థం చేసుకోండి ఇక, మంచిగా ఉండు, అయితే అయితే.
ఇక దిష్టి తీసుకో, దిష్టి తీసుకోరు, ఏం కథ?
మన కొడుకులు, మన కొడుకులు
మరి జిట్టు జరిగిన అరే తల్లిని బాధ పెట్టకుర్రి.
అక్క.
మనమైన ఇగో కోడల్ని మనవల్ని మనవరాల్ని మేము సొంతం బిడ్డల లెక్క చూసుకుంటున్నాం. మీరు బాధపడకుర్రి, అతన్ని బాధ పెట్టకుర్రి.
అట్లది అట్లది.
ఇట్రా, ఇట్రా.
ఇప్పుడు దిష్టి లేదు మామి, మాకేం
అన్నాడు ఏందో మరి. ఇక్కడ మంచిగా ఉన్నట్టుండి గిడికి వచ్చినాక అంటే మరి ఏం కాదు, అందరు గిట్టినాయి, అందరు గిట్టినాయి, అందరు గిట్టినాయి.
కళ్ళ అందరికీ ఇక అందరికీ మళ్ళీ మనకే తెలియదు.
పోయేటప్పుడు తీసుకుంటే
పోనీ అందరు సైలెంట్ ఉన్నారా? ఉండరు.
చెప్పారా నువ్వు చెప్పే.
నువ్వే చెప్పి మళ్ళా నువ్వు అన్ని చేసి మళ్ళా
కాళ్ళు మొక్కిరి మళ్ళీ చెప్తారు
నువ్వు అన్ని చేసి నన్ను చెప్పమంటే ఎట్లా?
ప్రాంక్ చేసినావు. ప్రాంక్ చేసినావు. ప్రాంక్ చేసినావు. అమ్మకు కూడా తెలుసు, అమ్మ నటించింది మొత్తం.
అరే మమ్మల్ని బతకనియరారా? అరే పూర్తిగా గిడి తింటామని.
అవో మీరు అప్పటి నుంచి సైలెంట్ ఉంటారు, ఏమన్నా మాట్లాడుకుంటారా? ఏం మాట్లాడుకుంటారా? నేనే గెలికిన.
అయ్యో అప్పటి నుండి పిన్ని ఒక్కతే పాపం, ఒక్కది నా పాపం వాళ్ళని పట్టించుకుంటారు పిన్నిని.
పెద్దక్కకు తెలిసినట్టుంది గట్టిగా. నిన్ను ఏమన్నా, నిన్ను ఏమన్నా
ఎలా పెద్ద మమ్మీ ఎలాగే అట్లా మీరు అప్పటి నుంచి
ఏమంటే గట్ల మాట్లాడతావా? నేను అసలు ఏమన్నా నేను ఏమన్నా
కాదు, మీరు అందరు సైలెంట్ ఉంటారు అని ఏదో ఒకటి అడిగితే నవ్వుతారని చెప్పి అంటుంది, మీరు రోజు నవ్వుతలేరు.
సీరియస్ మీద ఉండగా నవ్వుతుంది ఎంత జోకేసి.
అమ్మా, మనం కూడా కొంచెం అనుకోలే కదా, తమ్ముళ్ళు ఎట్లా ప్రాగిస్తులేనే చుట్టుపక్కల వెతకలే మనం కూడా.
ఏది అబద్ధము ఏది నిజమో, ఎన్ని ప్రాంకులు తీసినా ఎంత నటించినా గానీ అది నిజమే అనిపిస్తుంది కానీ అబద్ధం మాత్రం అనిపించలేదు.
కాదు కానీ ఇదే కాదు, ఇదే ఫస్ట్ మనకి ఎట్లా మనం చేయబోతున్నాం.
నీకు చెప్తే నువ్వు తీస్తావని నేను చెప్పలే. చూడు అన్నాడు ఉన్నాడు చూడు అక్కడనే
టాటేసి ఉన్నాడా?
మనం ఒక్కటి గమనించలే.
కాదు, ఇప్పుడు మర్చిపోయినా పిన్ని కూడా అన్నది, శివాజీ కూడా తిట్టిన అన్నది నాకు కూడా పోతుంది.
నేను మా అన్న అనేటప్పుడు కూడా అటే చూపిస్తున్నా, మీ మా అన్న చూస్తలేరు.
అంటే మొత్తం ఇటే వాడు పిన్ని ఎడుతుంది.
ఇట్లా మిస్ అయిపోతున్నాం వాస్తవానికి. శివాజీలో మిస్ అయిపోయాడు మరి. అది గమనించలే.
చూసిర్రా ఎట్లయితే ప్రాంక్.
ఏమనుకోకుర్రి అదంతా మీ గురించే చెప్తున్నాము. కొంతమంది కొడుకులు గిట్లనే తల్లిని బాధ పెడుతురు కాబట్టి అది ఆలోచించి బన్నీ చెప్పిండు. మీరు సుఖ అర్థం చేసుకోరు.
వీళ్ళందరూ అయితే పరిశాన్ అయిపోయారు. ఇక ప్రాంక్ అయితే ఎట్లుందో మీరు కామెంట్ చేసేయండి, ఓకేనా? Thanks for watching. కానీ ఒక అదృష్టం ఏంటంటే వాళ్ళు కెమెరా చూడలేరు, మా అన్నని చూడలేరు, అది అదృష్టం అనుకోవాలా. Okay, thanks for watching, love you all, bye.